అందరికీ నమస్కారం. ముందుగా ప్రేక్షకులందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు. మనందరికీ నిద్ర బద్ధకం లాంటి మత్తు వదిలించి సద్బుద్ధిని, విఘ్నాలు లేని విజయాల్ని అందించడానికి వినాయకుడైతే వచ్చేసాడు. అలాగే బాక్స్ ఆఫీస్ మత్తును వదిలించడానికి కూడా సెప్టెంబర్ థర్టీన్త్న Mathu Vadalara పార్ట్ టూ మన ముందుకు వస్తుందన్నమాట. సో దాని గురించి మాట్లాడడానికి మనతో పాటు Sri Simha గారు అండ్ ఫరియా ఇద్దరు ఉన్నారు, మాట్లాడేద్దాం. హలో అండి ఇద్దరికి
హలో అండి.
హలో అండి.
Hello.
వినాయక చవితి శుభాకాంక్షలు.
Thank you. Thank you అండి.
మీకు కూడా అండి.
మీకు కూడా.
Thank you. So Vinayaka Chavithi పండుగ సందర్భంగా స్టార్ట్ అయిపోయాయి గ్రాండ్గా ప్రమోషన్స్ అనిపిస్తుంది.
యాహ్! <laughs>
సో ఫస్ట్ నేను అడగాల్సిన క్వశ్చన్ ఆబ్వియస్గా there were not many expectations for the part one, కానీ ఇప్పుడు పార్ట్ టూకి చాలా హెవీ ఎక్స్పెక్టేషన్స్ వచ్చాయి.
కరెక్ట్.
What are your expectations on their expectations?
<laughs>
అంటే ఈ టీజర్లోంచి ఈ క్వశ్చన్ నేను దొంగతనం చేయలేదు, దీన్ని తస్కరించుట అంటారు, ఓకేనా?
అంటారు. కరెక్ట్. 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 <laughs>
బాగా హోంవర్క్ చేసి వచ్చారండి.
సో చెప్పాలి, what are your expectations on their ex అవును.
అదే. అదే. మా మా సిన్ మా సినిమాలో మాకంటే మీరే ఎక్కువ మా సినిమా ఊళ్ళో వరల్డ్‌లో ఉన్నారు.
ఇన్వాల్వ్ అయిపోయాం ఉన్నామా?
<laughs> వేరు అంటే హానెస్ట్‌గా అంటే మా ప
యా,
ఎక్స్పెక్టో పెట్రోనం.
ఎక్స్‌పెక్ట్
ఎక్స్పెక్టో పెట్రోనం.
ఆ! అంటే ఏంటంటే ఎక్స్‌పెక్ట్ పెట్టుకునే రండి అని. అయినా సరే సాటిస్ఫై చేస్తామని.
ఓ, దాంట్లో అంత మీనింగ్ ఉందా?
<laughs> ఏమో నాకు అనిపించింది అని చెప్పా. ఆహ్, అంటే Mathu Vadalara అనేది it's like ఆ ఫస్ట్ పార్ట్‌తో అయిపోయే సినిమా కాదండి అది. అంటే మనకి సినిమా వచ్చి అయిపోయినా కానీ దాని తాలూకు దాంట్లో Mathu Vadalara వరల్డ్‌లో క్యారెక్టర్స్ కానీ, దాంట్లో మీమ్స్ కానీ, డిఫరెంట్ యేసు చేసిన కామెడీ కానీ అన్నీ మనకి ఈ ఐదు సంవత్సరాలు కూడా క్యారీ ఫార్వర్డ్ అవుతూనే ఉన్నాయి.
ట్రూ ట్రూ, అవును,
మనం చూస్తూనే ఉన్నాం. So we feel very confident that Mathu Vadalara అనే వరల్డ్ జనాలకి చాలా ఇష్టం. సో ఫస్ట్ పార్ట్ కన్నా ఇంకా తెలిసిన వాళ్ళు, ఈ ఐదు సంవత్సరాల్లో తెలుసుకున్న వాళ్ళు కూడా సెకండ్ పార్ట్కి కనెక్ట్ అయ్యి ఉన్నారు కాబట్టి సెకండ్ పార్ట్కి డెఫినెట్గా వస్తారన్న నమ్మకం.
కనెక్ట్ అయిపోయి ఉన్నాం. ట్రూ that.
<clears throat>
నిజంగా అంటే చాలా సినిమాలు ఏంటంటే పార్ట్ టూ ఇలాగ కొన్ని ఇయర్స్ గ్యాప్ తర్వాత వస్తున్నప్పుడు మళ్ళీ పార్ట్ వన్ చూసి గుర్తు తెచ్చుకుని ప్రిపేర్డ్గా వెళ్దాము అనుకుంటారు, లేదా చూడని వాళ్ళు మళ్ళీ చూద్దాము అనుకుంటారు.
కరెక్ట్.
కానీ ఈ సినిమాకి అవసరమే లేదు, ఎందుకంటే సినిమా అంతా గుర్తుంది మాకు.
కరెక్ట్. గుర్తే ఉంది. అవును.
యా యా బట్ మీకు అసలు part two idea first part తీస్తున్నప్పుడే ఉండిందా?
ఆ, లేదండి. అంటే మాకు ఎవరు అసలు పార్ట్ టూ చేయాలన్న థాటే లేదు.
ఓకే.
అంటే చేస్తే బాగుండు, హిట్ అయ్యాక చేస్తే బాగుండు అని నాకు అనిపించింది. సో నేను కానీ చెర్రీ గారు కానీ కొంచెం షేర్ చేసుకున్నాం ఆ థాట్, పార్ట్ టూ చేస్తే బాగుంటుంది కదా అని రితేష్ తోటి. బట్ తనకి లేదు అసలు పార్ట్ టూ తీయాలన్న ఐడియా అప్పటికి లేదు తనకి.
ఓకే,
ఆఫ్టర్ ఇప్పుడు మొన్న ఫోర్ ఇయర్స్ తర్వాత మొన్న ఫోన్ చేసి ఇలాగా నవంబర్లో ఫోన్ చేశాడు, పార్ట్ టూ చేద్దాం అనుకున్నాను. కానీ వెరీ వెరీ ఎక్సైటెడ్, మాకు ఎప్పటి నుంచో ఉంది చేయాలని.
జస్ట్ ఇంకా వన్ ఇయర్ కూడా అవ్వలేదా ఆ థాట్ వచ్చి?
అవలా నవంబర్ అంటే తనకు థాట్ ముందు నుంచి వచ్చింది.
ఓకే
నవంబర్లో ఫోన్ చేసి స్క్రిప్ట్ ఇలా రెడీ అయిపోయింది ఆల్రెడీ అని చెప్పి చెప్పాడు. మరి తన స్క్రిప్ట్ ఎన్ని రోజులు పట్టిందో తనకు రాయడానికి, కానీ మాకు తెలిసింది నవంబర్లో.
ఓకే. ఓ, మీ దాకా నవంబర్లో వచ్చింది, ఇంకా అక్కడి నుంచి చాలా ఫాస్ట్గా కంప్లీట్ చేసినట్టు.
నవంబర్లో వచ్చింది, అయిపోయింది సినిమా. ఆల్మోస్ట్ యా వన్ ఇయర్లో ప్రోడక్ట్. మా సత్య గారికి
యా, సత్య గారు వెన్నెల కిషోర్ గారు,
వెన్నెల Sunil గారు.
Sunil గారు, అజయ్ గారు.
Sunil గారు, ఇంతమంది బిజియెస్ట్ యాక్టర్స్ పెట్టుకుని ఇంత త్వరగా ఎలా కంప్లీట్ చేయగలిగారు?
యా యా అంటే
ఎందుకంటే వాళ్ళకు కూడా ఈ టీమ్, ఈ స్క్రిప్ట్ చాలా ఇష్టం.
అంటే కరెక్ట్ కరెక్ట్ సత్య గారికి మా మత్తు వదలరా అంటే ఒక ఎక్కడ లేని
అవునా?
ఎమోషన్.
ఎనర్జీ ఎనర్జీ వస్తుంది కాబట్టి. <laughs>
కానీ మేము ఆ మీ క్యారెక్టర్కి యేసు క్యారెక్టర్కి ఎంత కనెక్ట్ అయిపోయామంటే ప్రతి డైలాగు మీరు అన్నట్టు మా వాడుక భాషలో కలిసిపోయింది.
కరెక్ట్, కలిసిపోయింది.
ఈ దొంగతనం తస్కరించడం అలాంటివన్నీ కూడా.
యా యా
Yeah, but we're very glad అలాంటి ఒక that vibe of Mathu Vadalara మళ్ళీ వస్తుంది అని, because it has its own aura and thrill కదా.
మళ్ళీ వస్తుంది. Yeah, correct కరెక్ట్.
యా.
అండ్ చిట్టి చిట్టిగా నవ్వుతూ ఉండే మా చిట్టి చిత్తు చిత్తుగా కొడుతోంది ఇప్పుడు.
<laughs>
ఇది అనుకోకుండా వచ్చింది. ఏ మొత్తం యాక్షన్ ఏం జరుగుతుంది చిట్టి?
చెత్త చెత్త జరుగుతుంది అండి. చాలా కష్టపడి చాలా కష్టపడి సాడ్ జోక్స్ వేసేసాం.
ఏదో చట్టం దాని పని దాన్ని చేసుకుపోతున్నాను.
మొత్తం సెట్లో చెత్త చెత్త జోక్స్ వేసాం. కానీ ఫిల్మ్ అయితే బాగా వచ్చింది, అంత నమ్మకం ఉంది. And we all did our best. We all try to make this. అంటే when they say no, when uh, multiple energies are directed towards one aim or one uh, thought, it, it amplifies inka kada.
right, అవును,
So I think everyone <laughs> had this um, motive to make this the best.
Okay, ఒకటే లైన్లో ఒకటే పాత్రలో ఉన్నారు.
అవును, అందరం అందరం సేమ్ పేజ్లో ఉంటాం.
బట్ Mathu Vadalara మీరు చూసే ఉంటారు ఆబ్వియస్గా part one.
Yes yes.
Yeah, but first ఈ Mathu Vadalara పార్ట్ టూ చేస్తున్నాము, అందులో మీరు చేయాలి అని అనగానే were you so excited that ఆ పార్ట్ వన్ ఎలా ఉందో మీకు తెలుసు కాబట్టి మీ ఎక్స్పెక్టేషన్స్ ఏమున్నాయి అసలు, నాకు ఎలాంటి క్యారెక్టర్తో వస్తారు వీళ్ళు అని?
ఆవిడ పార్ట్ టూ ఇలా చేస్తున్నామని చెప్పాక అప్పుడు చూసారండి పార్ట్ వన్.
ఈ విషయం మీకు ఎప్పుడు తెలిసింది?
లేదు, నా
నేను అడిగిన ఫస్ట్ క్వశ్చన్ అదే అండి, పార్ట్ వన్ చూసావా?
అవునా?
పార్ట్ వన్ చూసాను చూసాను కానీ నరేషన్ తర్వాత చూసాను.
సరే పోనీ, నరేషన్ తర్వాత పార్ట్ వన్ చూసాక మీ క్యారెక్టర్ని మీరు ఇమాజిన్ చేసుకున్న విధానం మారిందా?
లేదండి, ఈ క్యారెక్టర్ ఫస్ట్ పార్ట్లో లేదు. సో కొత్త.
నో, మీ క్యారెక్టర్ అని కాదు, you will know how they deal with it కదా.
You understood this.
ఆహా, of course of course of course ఇమీడియట్గా అర్థమైపోయింది. ఫస్ట్ ఓపెనింగ్ లైన్స్తోనే అర్థమైపోయింది. అండ్ I think Ritesh ఒక చాలా కాన్ఫ్లిక్టింగ్ పర్సనాలిటీ అండి. ఇక్కడ ముఖంలో ఒక ఎక్స్ప్రెషన్ లేకుండా మొత్తం కామెడీ స్క్రిప్ట్ చెప్తున్నాడు.
అవును,
సో అలా ఎలా అని నాకు ఫస్ట్ అద్భుతం అనిపించింది. అండ్
నేను మత్ మత్తు వదలరా ప్రమోషన్ టైంలోనే షాక్ అయ్యా.
అవును అవును అవును
ఆయన ఆయన ఇంత సీరియస్గా ఉన్నారు అనుకున్నాను, మైక్ ఇవ్వగానే అసలు he's was cracking jokes.
అవును.
Yeah yeah
అంతే అండి, అంతే. And once he open up no, ఇంకా వర్స్.
అవును,
So it was Immediate immediately I knew that it's something that I want to do. And చూసిన తర్వాత ఇంకా ఇమీడియట్లీ ఎస్ చెప్పేసి, yes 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 <laughs> don't let this go, I need it. <laughs>
Okay, కానీ you never fail to surprises Faria, నిజంగా.
Oh, thank you.
ప్రతి cinema you just go through your filmography, when we go through your filmography ఒక్కొక్క దాంట్లో ఒక్కొక్క కైండ్ ఆఫ్ అపియరెన్స్ ఉంటుంది, క్యారెక్టరైజేషన్ ఉంటుంది. That is this is so అంటే రేర్గా యాక్ట్రెసెస్కి జరిగే ఒక ఫినామినా అని చెప్పాలి. I'm sure.
అవునా? Thank you అండి, thank you అండి, appreciate.
Yeah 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 but we're absolutely excited to see you in this film. Getup నుంచి అంతా మారిపోయింది, బాడీ లాంగ్వేజ్.
అవును, <laughs> యాక్చువల్లీ చాలా close to my actual personality లాగా ఉంది. నేను యూజువల్గా over size T shirts, baggy జీన్స్లో ఉంటాను. సో వాళ్ళు కాస్ట్యూమ్ ట్రయల్స్ చేస్తున్నప్పుడు was like, really, you want me to wear <laughs> నా బట్టలు తీసుకొచ్చాను అని.
నా బట్టలు
ఓకే,
So I really enjoyed Nidhi's character.
ఏంటి యాక్షన్ కూడా రియల్ లైఫ్లో ఉందా?
ఎస్.
అబ్బో అమ్మో, జాగ్రత్తగా ఉండాలి.
<laughs> లేదండి, చాలా సాఫ్ట్ personality.
మేము మాకు ఆశ్చర్యం లేదు, తను యాక్షన్ చేస్తుందంటే కూడా we'll believe.
Very natural.
Yeah yeah
Action cut అంతే.
ఓ ఆ action cut, okay.
<laughs>
Yeah but Ritesh Rana గారి ఆ కోకి టైమింగ్ కామెడీది ఏదైతే చాలా పెక్యులర్గా ఉంటుంది, తనకి మాత్రమే సొంతమైన ఒక కామెడీ Timing ఉంటుందో, అది మీరు చాలా బాగా పట్టుకున్నారని అర్థమైపోయిందండి నిజంగా.
Correct, correct, correct. అవునా? Thank you so much అండి.
Somehow
అంటే that's very important యాక్చువల్గా. మీకు అలా అనిపించిందంటే వెరీ హ్యాపీ, because writer ఎంతైనా రాయొచ్చు, బట్ దాన్ని అంటే దాన్ని అర్థం చేసుకోకపోతే, తన సింక్లో మన సింక్లో లేకపోతే అది it it's all gone for waste.
అవును అవును
And Babu and Simha in real like are so different from each other తెలుసా?
yeah
Simha is one flower boy, cute, sweet boy. Babu is like,
Serious all the time. Yeah,
yeah, and and he gets into it like this and it's so nice to see that తెలుసా?
ఆయన బాగుంది చైల్డ్ యాక్టర్.
అవును.
యా, కానీ నాకు ట్రైలర్ I mean teaser చూసిన తర్వాత మాత్రం బాగా క్లియర్గా కనిపించింది, Mathu Vadalara కంటే కూడా దీంట్లో మీరు ఇంకా చాలా ఈజీగా క్యారెక్టర్లోకి ఆ ఈజ్ అనేది కొంచెం ఇంకా బాగా కనిపించింది అనమాట.
hundred percent అంటే అంటే నాకు yeah Yeah definitely అండి, more than first part, because I have to say అంటే obviously as an actor for me more experience in years తర్వాత, సో దా is కూడా ఉంటుంది.
So did you enjoy that much playing this role?
And at the same time character first part as a character కూడా ఫస్ట్ పార్ట్ కన్నా ఈ పార్ట్లో మోర్ you know యాక్టివ్గా టేక్ పార్ట్ చేస్తూ అండ్ యాక్షన్ కానీ ఈ యాక్షన్ సీక్వెన్సెస్ కానీ ఇవన్నీ కూడా ఉంటాయి ఈ క్యారెక్టర్కి.
అవును అవును, అంటే డోస్ పెంచారు అన్నిట్లో
సో పెంచారు, అన్నిట్లో డోస్ పెంచారు కాబట్టి ఆ డిఫరెన్స్ క్లియర్ కట్గా తెలుస్తుంది first part.
తెలుస్తుంది.
Yeah
అవును. అండ్ మీరు సత్య గారి కాంబినేషన్ ఫస్ట్ పార్ట్లో ఎంజాయ్ చేశాము, కానీ ఈసారి టీజర్ చూస్తే అర్థమవుతుంది ఇంకా double పెంచేశారు, అంటే ఆ కాంబోలో ఉండే ఒక మ్యాజిక్ని పెంచారని అర్థమవుతుంది.
yeah correct correct <laughs> yeah correct correct yeah
కానీ మ్యాజిక్ రిపీట్ అవ్వడం అంత ఈజీ కాదు, బట్ ఇక్కడ టీజరే చెప్పేస్తోంది it is going to be repeated అనేసి.
<laughs>
సో how is it మీరు యేసు ఎలా ఉంటుంది సెట్ పైన అసలు?
ఎప్పుడు ఎనీ మూమెంట్ అదిరిపోతుందండి. అంటే వేసుకున్న ఎనర్జీ అది. సో అంటే ఐమ్ చాలా లక్కీ అనిపిస్తుంది అండి. ఎందుకంటే ఆ, చాలామంది Mathu Vadalara వన్ అండ్ టూలోనే కాకుండా మేము చేసిన ఇంకో సినిమా తెల్లవారితే గురువారంలో కానీ అది కానీ జనాలు they kept saying you know మా మీ మీ ఇద్దరు కెమిస్ట్రీ బాగుంటుంది అని.
యా, అవును
సో అది వర్కౌట్ అయినందుకు I'm very happy. It it అంటే స్క్రీన్ మీద ఆర్గానిక్గా అనిపిస్తుంది. అండ్ ఈ సినిమా వచ్చేసరికి అది చాలా చాలా important. Through out the movie మేమిద్దరం కలిసే ఉంటాం అనమాట. నేను లేకుండా తన సీన్లు, తను లేకుండా నా సీన్స్ అసలు maybe one or two.
అవును అవును నిజమే. But we're waiting to enjoy this combination once again.
<laughs> Thank you, thank you so much.
So yeah, he team,
Yeah, <laughs>
ఈ ఆలోచన మీకు ఎలా వచ్చింది అని అడగాలని ఉంది, కానీ రితేష్ గారు ఉంటే ఈ ఆలోచన నాకు ఎందుకు వచ్చిందని
రాలేదు, సిగ్గుపడంటుందంట.
పిలవాలి అండి ఒకరోజు మంచిగా కూర్చొని కూర్చోపెట్టి we have to ask him.
కదా. Why, what is the need?
అంటే he team అంటే <laughs> He team అంటే మీరు మరోలా అర్థం చేసుకోకండి, ఇది మగాళ్ళకి సంబంధించింది కాదు. It's just high emergency team.
అర్థమైంది.
<laughs> Correct correct
Led by she, led by she team. So ఇక్కడ కూడా he team is also yes.
led by she team. And ఈ సినిమాలో కూడా
ఎక్కడో సేఫ్టీ లేదు హీస్కి.
ఫరియా మాకు సీనియర్.
Oh ఓకే.
యా, మా తను హీ టీంలో మాకంట హయ్యర్ ఏజెంట్ అనమాట.
ఇంతకీ he team ఏం చేస్తూ ఉంటుంది, దేని గురించి ఇది?
బేసిక్గా అంటే సిచ్యువేషన్స్ సిచ్యువేషన్స్ లైక్ ఏమైనా మర్డర్స్, హాస్టేజెస్, కిడ్నాప్స్, ఇలాంటి ఎక్స్ట్రీమ్ ఎమర్జెన్సీ ఉన్న సిచ్యువేషన్స్ డీల్ చేస్తాం.
ఫస్ట్ పార్ట్లో వచ్చిన ఎక్స్పీరియన్స్తో మీరు ఏకంగా ఒక ఆర్గనైజేషనే పెట్టేసుకున్నారు అనమాట.
Organisation.
కానీ ఫస్ట్ పార్ట్లో పావలా శ్యామల గారి క్యారెక్టర్ దగ్గర నుంచి, అగస్త్య దగ్గర నుంచి అందరివి ఎంత స్టాండ్అవుట్ అయ్యాయి అంటే we can remember each of their dialogues, body language, performance, everything everything.
Correct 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 correct.
So అలా ఈ సినిమాలో అఫ్ కోర్స్ రిపీటెడ్గా మీరు, సత్య గారు ఇలా కొన్ని క్యారెక్టర్స్ కనిపిస్తూనే ఉన్నాయి. ఈ పార్ట్లో మాత్రమే హైలైట్ అయ్యే ఇంకా అలాంటి క్యారెక్టర్స్ గురించి చెప్పండి. అవ్వబోయే.
అజయ్ గారు ఒక చాలా మంచి పాత్ర వహించారండి. అంటే ఆయన ఫస్ట్ పార్ట్లో జస్ట్ అలా వచ్చి వెళ్ళిపోతారు.
అవును,
ఈ పార్ట్లో దాన్ని ఇంకా ఎక్స్ప్లాయిట్ చేసి ఆయన క్యారెక్టర్కి ఒక బ్యాక్ స్టోరీ ఉండి that అంటే ఫస్ట్ పార్ట్లో కూడా అనుకోని యాంగిల్స్ ఆయన క్యారెక్టర్లో తీసుకొచ్చారు.
ఓకే.
So that will be a highlight.
Wow.
Yeah
So extension ఉంటుందా పార్ట్ వన్ నుంచి దీనికి?
yeah అదే స్టోరీ, అవే క్యారెక్టర్స్, అంటే ఆ కథలోంచి ఇందులోకి వచ్చిన వాళ్ళే వీళ్ళు.
ఓ, ఆల్ టుగెదర్ న్యూగా స్టార్ట్ అవ్వడం కాదు.
యా, ఆల్ టుగెదర్ న్యూగా స్టార్ట్ అవడం కాదు, అంటే ఆ క్యారెక్టర్స్ ఆ కథ అంటే ఆ లైఫ్ అయిపోయి కాప్స్ ఎలా అయ్యారు ఇంకా ఈ
Okay,
ఫోర్ ఇయర్స్ తర్వాత
yeah different setup. Yeah
okay, this is interesting. ఇక్కడైతే ఇంకా బాగా కనెక్ట్. ఇప్పుడు ఇలా చూడని వాళ్ళు అయితే ఏం చేయాలండి? పార్ట్ వన్ పార్ట్ వన్ చూడని వాళ్ళు అయితే ఏం చేయాలి?
<laughs>
చూసానండి.
Okay, after narration.
<laughs>
బుక్ బుక్ అయిపోయారు మీరు ఇంకా.
డెఫినెట్గా అంతే.
అంటే అంటే ఆ, నా తెలుగు ఫిల్మోగ్రఫీ, సారీ సారీ తెలుగు ఫిల్మ్స్లో వొకాబ్యులరీ కొంచెం తక్కువే, చిన్నప్పటి నుంచి చూడలే. కానీ కానీ అలవాటు పెట్టిన ఓ- రావడానికి ఆ, ఒక రీజన్ ఇదే అనుకుంటా, that I did not know much about it, and once I entered, I had to educate myself a lot. And this was one of the films that was on the list for sure, but I did not did not I did not find the time to watch it.
Yes yes we understand.
అంతే.
Once in a while అలా కొన్ని సినిమాలు అలా స్కిప్ అయిపోతూ ఉంటాయి ఎక్కడో.
అదే ఉమ్.
Yeah yeah no problem. So అదే నా క్వశ్చన్ ఏంటంటే, ఇంక ఇప్పటికీ చూడని వాళ్ళు ఉంటే డైరెక్ట్గా రావచ్చా, చూసే రావాలా?
చూడని వాళ్ళకి ఎలా చూసి వస్తే ఇంకా బెటర్. బట్ మీకు ఏంటి ఏం జరుగుతుంది అన్నట్టుగా ఏమనిపించదు.
ఓకే. కానీ I'm sure మనకి అప్పుడు రిలీజ్ అయినప్పుడు థియేటర్స్లో సక్సెస్ఫుల్గా రన్ అయింది, మంచి టాక్ వచ్చింది. కానీ కొంతమంది థియేటర్స్లో మిస్ అయిన వాళ్ళు కూడా ఉన్నారు.
కరెక్ట్ కరెక్ట్ అవును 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 అవును
తర్వాత తర్వాత టాక్ తెలుసుకుని అరే ఆ సినిమా బాగుందంట అని చెప్పేసి ఓటీటీలో చూసిన వాళ్ళు. సో I think
చేద్దామండి, రీ రిలీజ్ చేద్దాం, అంతా ఫీల్ అవ్వకండి మీరు.
కదా ఇది ఇంకా బాగుంటుంది, రీ రిలీజ్ చేసి మళ్ళీ నెక్స్ట్ డే వెళ్ళి పార్ట్ టూ చూస్తే
యా, <laughs> పార్ట్ టూ చూస్తుంది.
ఆ మత్తులోనే ఉంటాం మేము.
<laughs>